నమస్తే ఫ్రెండ్స్, నేను దుర్గా. Welcome to Ayush Chinnu channel. ఈరోజు మన ఛానల్లో ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సోంపాపిడిని ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి, కానీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఏ మిస్టేక్స్ రాకుండా ఉంటుంది. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ని ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా నెయ్యి వేసేసి ప్లేట్ మొత్తానికి అప్లై చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి ఒక చిన్న కప్పుతో శనగపిండిని, ఇంకో చిన్న కప్పుతో మైదా పిండిని తీసుకొని ఆ రెండు మిక్స్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేసుకోండి. ఇదంతా మనం ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాల్సి ఉంటుంది. అసలు మనం హై ఫ్లేమ్ అనేది కొంచెమైనా చేస్తే sompapidi అంతా చేదైపోతుంది. ఇలా చూపిస్తున్నాను కదా అండి, మనకి ఫ్రై అయ్యేటప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ వచ్చే వరకు, అంటే కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసి పిండిని ఒక బౌల్లో తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ పాకం కోసం నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్లో హాఫ్ కప్ వాటర్ని వేసి ఇలా చక్కెర అంతా బాగా కరిగిపోయేలా గరిటెతో కలుపుకోండి. మనం ఒక టూ నుంచి త్రీ మినిట్స్ వరకు కలుపుతూ ఉంటే చక్కెర అనేది కరిగిపోతుంది. ఇలా మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు మాత్రం మీరు ఆ స్పూన్తో కలపడం ఆపొద్దు, ఎందుకంటే సైడ్లకి మొత్తం కొంచెమైనా కాలినట్టు వస్తే మొత్తం చేదొచ్చేస్తుంది sompapidi అనేది. ఇలా కలుపుతూనే ఉండండి. నాకు ఇక్కడ సెవెన్ టు ఎయిట్ మినిట్స్ పట్టిందండి పాకం అవ్వడానికి. ఇప్పుడు మనం పాకం అయిందో లేదో ఇలా వాటర్లో కొద్దిగా పాకాన్ని వేసి ఇలా చేత్తో మనం పట్టుకుంటే ఒక ముద్దలాగా రావాలి. అలా ముద్దలాగా వస్తే పాకం ప్రిపేర్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ నాకు పాకం అనేది ప్రిపేర్ అయిపోయింది. దీంట్లోకే నేను అరచెక్క నిమ్మరసాన్ని పాకంలోకి వేసుకుంటున్నాను. ఈ నిమ్మరసం వేయడం వల్ల పాకం అనేది ముదిరిపోకుండా మనము ఏ స్టేజ్లో ఉన్నప్పుడైతే పాకంలో నిమ్మరసం కలిపామో అలాగే ఉంటుంది, అంటే ముదిరిపోదు పాకము. ఇప్పుడు ఈ పాకాన్ని ఇంకో రెండు నుంచి మూడు నిమిషాలు ఇలానే కలుపుతూ చేస్తూ ఉంటే మనము కలర్ అనేది చేంజ్ అవుతుంది. చూపిస్తున్నా కదా వీడియోలో, ఈ కలర్ వచ్చే వరకు పాకాన్ని కలుపుతూ ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఈ కలర్ చాలండి మనకు పాకము. ఇలా ఈ రంగులోకి వస్తే మనకి పాకం ప్రిపేర్ అయిపోయినట్టే. మనం ఇక దీన్ని ఇలా ఆయిల్ రాసుకున్నాం కదా, ఆయిల్ రాసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి పాకాన్ని. ఇలా వేడిగా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా పాకం అంతా తీసేసుకొని మీరు స్పూన్తో మొత్తం దాన్ని కలుపుతూ ఉంటే పాకం అనేది కొంచెం చల్లారుతుంది. అలా అని మొత్తానికి చల్లారనివ్వకండి పాకము, లేకపోతే అసలు మొత్తం గట్టిగా పడిపోతుంది. ఇంకా మనకి దాన్ని తీయడం అనేది రాదు, చాలా కష్టమైపోతుంది. అప్పటికి మేము వీడియోలో చూస్తున్నాం కదా, అప్పటికి చాలా వేడిగానే ఉంది, కానీ అంత గట్టిగా అయిపోయింది. ఇక్కడ నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నానండి, మీరు కూడా ఎవరైనా తోడుంచుకొని ట్రై చేయండి, ఎందుకంటే అది చాలా హాట్గా ఉంటుంది. దాన్ని నేను మా సిస్టర్ ఇద్దరం పట్టి లాగుతున్నాము.
ఇలా మనం ఒక ఫిఫ్టీన్ రౌండ్స్ మొత్తం అంతా చుట్టేసి అలా లాగి మధ్యలోకి మనం ఇందాక పొడి పిండి తీసుకున్నాం కదా ఫ్రై చేసి, ఆ పిండిని ఇలా మధ్య మధ్యలో వేసుకుంటూ మళ్ళీ ఇలానే లాగుతూ ఉండండి. మీకు వీలైనంత, మీకు ఎంత అయితే మీరు బలం పెట్టి లాగుతారో అంతవరకు అవి లాగుతూ ఉంటేనే మనకి లేయర్స్ అనేవి వస్తాయి. మేమైతే దీన్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు చాలా అంటే చాలా లాగామండి. ఇలా మధ్య మధ్యలో ఉన్న పిండిని మొత్తాన్ని అప్లై చేస్తూ ఉండండి, అప్పుడే మనకి లేయర్స్ అనేవి బయటపడతాయి. అలానే గట్టిగా లాగొద్దు, విరిగిపోతాయి. చూసారు కదండి, మాకైతే ఈ స్టేజ్ వరకు మేము ఇంకా చాలా లాగాము, ఇంకా ఇది సాగట్లేదు. సో అక్కడికి ఆపేసాము. మాకైతే ఈజీగా ఇది చాలా అనిపించింది. సో మొత్తానికి ప్రిపేర్ అయింది. మీకు దగ్గర ఏదైనా కప్స్ ఉంటే ఆ కప్స్లోకి ఇలా వేసేసుకోండి. కప్స్ ఇలా కప్స్లోకి తీసుకొని ఇలా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. పైన డ్రై ఫ్రూట్స్ని పెట్టుకొని మనం డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకోండి. డెకరేట్ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా కొన్ని కొన్ని టిప్స్ పాటిస్తే మనం ఇంట్లోనే సోంపాపిడిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే మీరు కూడా ఒకసారి మీకు వీడియో నచ్చినట్టయితే ఈ థర్టీ ఫస్ట్కి ఇంట్లోనే మీరు సోంపాపిడిని ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరిందో మా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.